ఈ మధ్య కాలంలో చూస్తున్నాం అక్కడక్కడ స్కూల్ బస్సులు ప్రమాదాలకు గురవుతున్నాయి. ఎందుకు ప్రమాదాలకు గురవుతున్నాయి ఏంటనేది పక్కన పెడితే, ఈరోజు అనంతపురంలో రవాణా శాఖ అధికారులు ఆధ్వర్యంలో ఈరోజు నిన్న మొన్న కూడా తనిఖీలు జరుగుతున్నాయి. ఈ తనిఖీల్లో ఎటువంటి లోపాలు గుర్తించారు స్కూల్ బస్సులో? ఇంకోటి ఏంటంటే బస్సులో చాలామంది స్ట్రెంత్కు తగ్గట్టుగా కాకుండా ఆ సీటింగ్ కెపాసిటీ కాకుండా ఎక్కువ మోతాదులో కూడా పిల్లల్ని తీసుకుపోయే పరిస్థితి ఉంది. ఇది కూడా కొంచెం ఇబ్బందికరం. ఇలాంటివి ఏమేమి వాళ్ళ దృష్టికి వచ్చాయి, ఇప్పటివరకు ఎన్ని బస్సులకి ఫైన్లు వేశారు, ఎన్ని బస్సులు సీజ్ చేశారు అనే దాని గురించి deputy transport commissioner M Veerraju గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, ఈ మధ్య కాలంలో బస్సులు ఎక్కువ తనిఖీలు చేస్తున్నారు, అది స్కూల్ బస్సులు.
అవునండి. బస్సుల తనిఖీలు అనేవి నిరంతరం జరుగుతూ ఉంటాయి. అంటే స్కూల్ బస్సులు ప్రత్యేకంగా వచ్చేసరికి జూన్ స్కూల్ స్టార్ట్ అయిన ఇయర్ ఎండ్ స్టార్టింగ్లో, అకాడమిక్ ఇయర్ స్టార్టింగ్లో స్కూల్ వెరిఫికేషన్, స్కూల్ బస్సుల వెరిఫికేషన్ అనేది నిరంతరం జరుగుతూ ఉంటాయి. అది ఈ సంవత్సరం అనే కాదు, ఈ ప్రత్యేకంగా నాకు ఇచ్చేస్తారు ఎప్పుడని కాదు, నిరంతరం చేస్తూ ఉంటాము. అయితే ఈ మధ్యకాలంలో అన్నమయ్య జిల్లాలో ఒక యాక్సిడెంట్ అయ్యింది. యాక్సిడెంట్ అవ్వడం ద్వారా ఒక చిన్నారి బాలిక, ఒక అమ్మాయి యాక్సిడెంట్లో చనిపోవడం, తదనుగుణంగా గౌరవ ముఖ్యమంత్రి గారు రవాణా శాఖ అధికారులందరికీ ఒక ఆదేశం ఇవ్వడం జరిగింది. స్కూల్ బస్సులన్నింటినీ క్షుణ్ణంగా తనిఖీ చేయండి, ఇటువంటి సంఘటనలు మళ్ళీ జరగకుండా పునరావృతం కాకుండా చూడండి అని చెప్పేసి ఆదేశం ఇవ్వడం జరిగింది. అకార్డింగ్లీ గౌరవ ముఖ్యమంత్రి వారి ఆదేశానుసారం మేము 13వ తేదీ నుండి, ఆగస్టు 13వ తేదీ నుండి ప్రతిరోజు కూడా స్పెషల్ డ్రైవ్ చేయడం జరుగుతుంది. ఈనాటి వరకు మన జిల్లాలో ఉన్నటువంటి 560 బస్సుల్లో గాను సుమారుగా 400 పైకి చిలుకు బస్సుల్ని మరొకసారి పునః పరిశీలించడం జరిగింది. జిల్లాలో ఉన్న ప్రతి మండలాన్ని, ప్రతి ప్రాంతాన్ని కవర్ చేస్తూ ఉన్నటువంటి 11 మంది మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్లని జిల్లాలో ఆయా మండలాలకి, ఆయా ప్రాంతాలకి విభజిస్తూ వారికి ఒక రోస్టర్ ఇవ్వడం జరిగింది. అకార్డింగ్లీ ఆ రోస్టర్ ప్రకారము మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్స్ మార్నింగ్ స్కూల్కి వెళ్ళే టైంలోని, అలాగే ఈవినింగ్ మళ్ళీ స్కూల్ నుంచి ఇంటికి వెళ్ళే టైంలో కూడాను ఆయా ప్రాంతాల్లో ఉండే స్కూల్ బస్సుల్ని ఆపి తనిఖీ చేయడం జరుగుతుంది.
ఇప్పటి వరకు ఎన్ని బస్సులకు ఫైన్లు వేయడం కానీ, లేకపోతే ఫిట్నెస్ లేకపోవడం వల్ల సీజ్ చేయడం కానీ ఇలాంటివి ఏమైనా జరిగాయా సార్?
అవునండి. మేము పట్టుకున్నటువంటి వెహికల్స్లో ఒక 10 వరకు వెహికల్స్, అంటే అవుట్ ఆఫ్ 412 ఒక 10 వాహనాలు పరిమితికి మించి, అంటే ఎంతమంది అయితే సీటింగ్ కెపాసిటీ, ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్కూల్ బస్ 41 సీటింగ్ కెపాసిటీ ఉందనుకుందాం. అందులో 40 మంది పిల్లలు, ఒక డ్రైవరు ఉండాలి. 41 సీటింగ్ కెపాసిటీ అంటే దానికంటే ఎక్కువ మంది విద్యార్థులను తీసుకెళ్తున్నటువంటి స్కూల్ బస్సుల్ని మొత్తంగా 10 వెహికల్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. అలాగే ఫిట్నెస్ లేకుండా వెళ్తున్నటువంటి వెహికల్స్ని 4 వెహికల్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది అవుట్ ఆఫ్ 400. అలాగే ఇన్సూరెన్స్ లేకుండా వెళ్తున్నటువంటి వెహికల్స్ని, అలాగే ట్యాక్స్ కట్టకుండా వెళ్తున్న వెహికల్స్ని, ఇలా డిఫరెంట్ ఈ 4-5 మాడ్యూల్స్లో ఆ వెహికల్స్ని ఐడెంటిఫై చేస్తూ మొత్తంగా మేము ఈనాటి వరకు 56 వెహికల్స్ పైన కేసులు రాయడం జరిగింది. అందులో 11 వెహికల్స్ని సీజ్ చేయడం జరిగింది అన్నమాట. ఆ ట్యాక్స్ లేకుండా ఉండే వెహికల్స్ కానీ, ఫిట్నెస్ లేకుండా వెళ్తున్న వెహికల్స్ కానీ, అలాగే డ్రైవర్కి సరైనటువంటి నిర్దిష్టమైనటువంటి డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వెళ్తున్న వెహికల్స్ కానీ, ఇట్లాంటివి స్కూల్ పిల్లలకి వాళ్ళ దానికి సేఫ్టీకి భంగపరిచే వెహికల్స్ ఇవి. ఫిట్నెస్ లేకుండా వెళ్తున్నా కానీ, డ్రైవింగ్ లైసెన్స్ లేని డ్రైవర్ని డ్రైవింగ్ చేస్తున్నటువంటి వ్యక్తి వెళ్తున్నప్పుడు కానీ, లేదంటే దానికి పరిమితికి మించి వెళ్తున్నప్పుడు కానీ, ఇవన్నీ పిల్లలకి భద్రతకి భంగపరిచే కేసులు కాబట్టి అటువంటి 11 వెహికల్స్ని మేము సీజ్ చేయడం జరిగింది. అలాగే ప్రైవేట్ స్కూల్, కాలేజ్ యాజమాన్యాలకి మా ఆఫీస్ నుంచి కాల్స్ చేయడం జరిగింది. ఇట్లాంటి ఏవైతే డిఫాల్ట్స్ ఉన్నాయో, డిఫెక్ట్స్ ఉన్నాయో వాటన్నిటిని రెక్టిఫై చేసుకోమని, అలాగే వాళ్ళకి అవేర్నెస్ ఒక పక్కన చేస్తూ ఉన్నాము, ఇంకో పక్క ఎన్ఫోర్స్మెంట్ చేయడం జరుగుతూ ఉంది.
సార్, ముఖ్యంగా ఈరోజు మార్నింగ్ 7 to 8, 8:30 మధ్య ఇన్స్పెక్షన్ చేశారు. కొన్ని స్కూల్ బస్సులు ఏం జరిగాయంటే అత్యంత రద్దీగా ఉన్న ఒక రామ్నగర్ బ్రిడ్జి ఏరియాలో ఒక మెయిన్ సెంటర్లో ఆపి దాదాపు ఒక 7-8 బస్సుల నుంచి 10 బస్సులు ఆపేశారు. అక్కడ ట్రాఫిక్ చాలా అంతరాయమైంది. అక్కడ చాలామంది ప్రజలు ఏమంటున్నారంటే, వీళ్ళు ఇక్కడే ఎందుకు ఇన్స్పెక్షన్ చేయాలా, స్కూల్స్ దగ్గర లేకపోతే ఎక్కడన్నా వేరే ఒక మంచి విశాలమైన ప్రదేశంలో కావచ్చు, ఎక్కడన్నా ఇన్స్పెక్షన్ చేయొచ్చు కదా, లేదా స్కూల్ దగ్గర ఇన్ఫర్మేషన్ తీసుకొని టెక్నాలజీ ద్వారా ఫిట్నెస్ ఉందా, దానికి ఏముంది ఏం లేదనేది ఆల్రెడీ DO office నుంచి ఏ ఏ స్కూల్లో ఎన్ని బస్సులు ఉన్నాయి, లేదా వాళ్ళ నెంబర్లు ఇవన్నీ గ్యాదర్ చేయొచ్చు. ఈ టెక్నికల్గా ఎందుకు పోకోకుండా ఈ మధ్యలో ఆపి ఈ విధంగా ప్రజలకు ఇబ్బంది కలిగిస్తున్నారు అనేది కూడా ప్రజల నుంచి అక్కడక్కడ విమర్శలు వినపడుతున్నాయి.
యా, ట్రూ, మీరు చెప్పింది కొంతవరకు నా దృష్టిలో ఉంది. Because నేనే అబ్జర్వ్ చేశాను అది while I was dropping my child to a school. నేను సంబంధిత ఇన్స్పెక్టర్ గారికి కూడా దాన్ని చెప్పడం జరిగింది. ఎందుకంటే అది ఎస్పెషల్లీ నేను మీరు చెప్పిన ప్లేస్ నేను చూసింది కూడా రామ్నగర్ ఫ్లైఓవర్ దిగుతానే నేను ఉదయం 8:10 ఆ టైంలో అటువైపు వెళ్ళాను మా పాపను డ్రాప్ చేయడం కోసం. ఆ టైంలో నేను చూశాను ఒక 5 వెహికల్స్ అక్కడ ఆగి ఉన్నాయి. కొంతవరకు ట్రాఫిక్ కూడా డిస్టర్బ్ అయ్యింది అక్కడ. వెంటనే నేను మా మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ని చెప్పి, ఆ ప్లేస్ కాదు, మీరు కాస్త out of like city premises దాటిన తర్వాత ఉండే ప్రదేశాల్లో మీరు ఇట్లాంటి చెకింగ్ పెట్టుకోమని చెప్పడం జరిగింది. సో ఇలా ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. భవిష్యత్తులో అట్లాంటి ట్రాఫిక్కి ఇబ్బంది ఉండే సిచ్యువేషన్స్ రాకుండా రవాణా శాఖ తగిన చర్యలు తీసుకుంటుందని మీకు తెలియజేస్తున్నా.
సరే, అదే టెక్నికల్గా అంటే నేను అన్నట్టుగా ప్రతి స్కూల్లో ఏ స్కూల్లో ఎన్ని బస్సులు ఉన్నాయి, ఆ స్కూల్లో స్ట్రెంత్ ఎంత ఉంది, బస్సులో ప్రయాణం చేసే వాళ్ళు ఎంత ఉన్నారు, ఓన్ వెహికల్లో ప్రయాణించే వాళ్ళు ఎంతమంది పిల్లలు ఉన్నారు అనేది ఈజీగా తెలుసుకోవచ్చు ఐడెంటిఫై చేసి. అలాంటివి మీ పోర్టల్లో తెలిసిపోతుంది, ఏదైతే ఫిట్నెస్ ఉందా, ఇన్సూరెన్స్ ఉందా, లేకపోతే ఆ డ్రైవర్ ఎవరైనా ఉన్నారా కరెక్ట్గా అనేది టెక్నికల్గా అక్కడ పోకుండా ఇక్కడైనా కూడా మానిటరింగ్ చేయొచ్చు కదా సార్.
చేయొచ్చు. మీకు బండికి సంబంధించిన వివరాలు అక్కడ దొరుకుతాయి. అంటే బండికి ఫిట్నెస్ ఉందా, ఇన్సూరెన్స్ ఉందా, ఎంత సీటింగ్ కెపాసిటీ ఉన్నది అనేది. వేరే ఆ డ్రైవర్ ఎవరు కూర్చున్నారు, ఆ బస్సులో ఎంతమంది పిల్లలు ఉన్నారు అన్న విషయాల్ని ఫీల్డ్ మీద తెలుసుకోగలుగుతాం. మేము స్కూల్కి వెళ్ళో లేదంటే మా పోర్టల్లో చూసే ఈ రెండు విషయాలు తెలుసుకోలేము. కాబట్టి ఖచ్చితంగా ఆ వెహికల్ని రోడ్డు మీద ఆపాల్సిందే. అంటే రోడ్ మీన్స్ అంటే వెళ్తున్నప్పుడు వైల్ ప్లయింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు ఆపాల్సింది. అప్పుడే తనిఖీ చేయాల్సిన సందర్భాలు ఈ రెండు ఉంటాయి. డ్రైవింగ్ లైసెన్స్ ఉన్న డ్రైవర్ సీట్లో కూర్చున్నాడా లేదా, రెండు సీటింగ్ కెపాసిటీకి పరిమితికి సంబంధించిన వెహికల్స్ వెళ్తున్నాయా, పరిమితికి మించి స్టూడెంట్స్ వెళ్తున్నారన్న విషయాల్ని మేము ఫీల్డ్ మీద తెలుసుకోగలుగుతాం. కాబట్టి వాటిని ఫీల్డ్ మీద ఆపాల్సి ఉంటుంది.
సార్, ముఖ్యంగా ప్రైవేట్ ట్రావెల్స్ బస్సుల్లో ఎక్కువ శాతం గూడ్స్ అన్నీ కూడా గూడ్స్ ఎక్కువ వస్తున్నాయి, గూడ్స్ ట్రాన్స్పోర్ట్ అవుతున్నాయి, అందులో ఇల్లీగల్ గూడ్స్ కూడా వస్తున్నాయి, అంటే వితౌట్ జిఎస్టీ అవన్నీ. ఇవి మీ పరిధిలోకి వస్తాయా రావా సార్? ఇవి
ఒకటి, ఎంత పరిమితి ఉన్నటువంటి లోడ్ వెళ్తుందన్నది నా పరిధి కింద వస్తుంది. మేము అది నిరంతరము పర్యవేక్షిస్తుంటాము. పరిమితికి మించి అంటే ఓవర్లోడింగు లేదా టాప్లో ఎక్కువ మెటీరియల్ వేసిన వెహికల్స్ అట్లాంటివి ఉంటే వాటి మీద కేసులు రాయడం జరుగుతుంది, ఫైన్ ఇంపోజ్ చేయడం జరుగుతుంది. అవసరాన్ని బట్టి అది రోడ్ సేఫ్టీకి భంగం కలిగించే పరిస్థితిలో ఉంటే కనుక ఆ బండిని మేము సీజ్ చేయడం కూడా జరుగుతూ ఉంటుంది. ఒకటి. ఇక రెండోది, జిఎస్టీ లేని వెహికల్స్ వెళ్తున్నాయా లేని నేను కన్ఫర్మ్ చేయలేను. Because అందులో ఏ మెటీరియల్ వెళ్తున్నది, ఇల్లీగల్ ట్రాన్స్పోర్ట్ అవుతుందా లేదా అన్నది అది నేను ఫైనలైజ్ చేయలేను. దానికి సంబంధించి వేరే కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కానీ వేరే డిపార్ట్మెంట్స్ ఉంటాయి. సో ఆ వెయిట్ ఎంత వెళ్తున్నది, ఆ హైట్ ఎంత వెయిట్ వేస్తున్నారు, ఆ బండికి ఆ పరిమితికి ఉందా లేదా, ఆ లోడ్కి పరిమితి ఉందా లేదా అన్న విషయాలు మాత్రమే నేను నిర్ధారించగలుగుతాను. Accordingly we were enforcing the material.
So private vehicles కావచ్చు, స్కూల్ బస్సులు కావచ్చు, పరిమితికి మించి అంటే స్కూల్ బస్సుల్లో పరిమితికి మించి పిల్లలున్నా, అలాగే ట్రాన్స్పోర్ట్ చేసే ఈ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో హైదరాబాదు, బెంగళూరు, లేకపోతే అనంతపురం, విజయవాడ ఇలాంటి ప్రైవేట్ ట్రావెల్స్ వాళ్ళు కూడా పరిమితికి మించి లగేజ్ వేసుకెళ్తే కనుక ఖచ్చితంగా చర్యలు ఉంటాయి అంటూ కూడా deputy transport commissioner M Veerraju గారు మనతో చెప్తున్నారు. కెమెరామెన్ సాయితో బిహెచ్ రెడ్డి, RTO office.